ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నా అధికార వైసీపీలో ఇప్పటికీ అసంతృప్తుల ఆజ్యం చల్లారలేదు. ఈ క్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా నగరిలో హ్యాట్రిక్ కొట్టాలని కలలు కంటున్న మంత్రి రోజాకు స్థానికంగా కష్టాలు తప్పడం లేదు. మంత్రి రోజాకు మేము సహకరించమని, ప్రజల్లోకి వెళ్లి ఆమె తరపున మేము ఎన్నికల ప్రచారం చెయ్యమని నగరి నియోజకవర్గానికి చెందిన సీనియర్ వైసీపీ నాయకులు ఇప్పటికే ఆ పార్టీ హైకమాండ్కు తేల్చి చెప్పారు. నగరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న పుత్తూరు, నగరి, నిండ్ర, వడమాలపేట, విజయపురం మండలాల్లోని వైసీపీ నాయకులతో మంత్రి రోజాకు వ్యవహారం దెబ్బతినింది. ఏ రోజైతే మంత్రి రోజా రెండోసారి ఎమ్మెల్యే అయ్యారో ఆ రోజు నుంచి ఆమె పద్ధతిలో తేడాలు వచ్చాయని 5 మండలాలకు చెందిన వైసీపీ నాయకులు చాలా కాలం నుంచి ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఆమె దయాదాక్షిణ్యాలతో మేము బతుకుతున్నట్టు రోజా, ఆమె భర్త ఆర్కే సెల్వమణి, ఆమె సోదరుడు కుమారస్వామిరెడ్డి మాట్లాడుతున్నారని, మాకు పరువు మర్యాద ఉందని, ఆమె ఇంటివైపు కన్నెత్తి కూడా చూడమని 5 మండలాలకు చెందిన వైసీపీ నాయకులు తేల్చి చెప్పారు. మరోవైపు తనకు ఎవ్వరు మద్దతు తెలిపినా తెలపకపోయినా, తన వెంట ఎవ్వరు వచ్చినా రాకపోయినా తాను ఏమాత్రం పట్టించుకోనని, తాను మూడోసారి ఎమ్మెల్యే అవుతానని మంత్రి రోజా ఇన్ని రోజులు ధీమాగా చెప్పారు. తన సినీ గ్లామర్ దెబ్బకు ప్రజలు తనను చూడటానికి వస్తారని, పనిలో పనిగా ఎన్నికల ప్రచారం చేస్తారని మంత్రి రోజా పప్పులో కాలేశారు. నియోజకవర్గంలో తమిళ ప్రజలు నివాసం ఉంటున్న ప్రాంతాలకు వెళుతున్న మంత్రి రోజా భర్త ఆర్కే సెల్వమణి వారికి తమిళ వాసన చూపించి వారిని తమ వెంట తిప్పుకోవాలని అనేక ప్రయత్నాలు చేశారు. అయితే మంత్రి రోజా అనుకున్నంత స్పందన రాకపోవడంతో ఇప్పుడు ఆమె అయోమయంలో పడిపోయారని తెలిసిందే. ఎన్నికల పోలింగ్కు రోజులు దగ్గర పడుతున్న కొద్దీ రోజాలో ఇప్పుడు టెన్షన్ మొదలైందని తెలుస్తోంది. ఇక లాభం లేదని అనుకున్న మంత్రి రోజా వైసీపీ రెబల్ నాయకులతో రాజీ చర్చలు ప్రారంభించాలని ప్రయత్నాలు మొదలుపెట్టారని తెలిసింది. అయితే రోజా గిమ్మిక్కులు జిమ్మిక్కులు మేము నమ్మమని, బ్రహ్మదేవుడు వచ్చి చెప్పినా ఆమెకు మద్దతుగా మేము పనిచేయమని వైసీపీ నాయకులు తేల్చి చెప్పారని తెలిసింది. ఈ పరిస్థితుల్లో నగరిలో రోజా గెలుపు ప్రశ్నార్థకంగా మారింది.